మీరు కడుపుకు అన్నం తింటున్నారా, అందం తింటున్నారా? అమ్మాయిలకు బిస్కెట్ వేయాలంటే ఇదిగో ఇలాంటి పద ప్రయోగాలు తప్పదు. కానీ ఇండస్ట్రీలో కొందరు 40+ హీరోయిన్స్ని చూస్తుంటే మాత్రం ఈ మాట నిజమే అనిపిస్తోంది. ఎక్స్పోజింగ్తో మతులు పోగొట్టే ఈ తరం హీరోయిన్లకు తమ అందంతో మతులు చెడగొడుతున్నారు సీనియర్లు. మరి వాళ్ళెవరో తెలుసా?
వర్షం సినిమా వచ్చి 20 ఏళ్లయింది. అప్పుడంటే త్రిష వయసు 20ల్లో ఉంది. కానీ ఇప్పుడు 40+ క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చారు ఈ బ్యూటీ. కానీ త్రిషను ఇప్పుడు చూసినా అంతే అందం, అదే గ్లామర్. ఈ మధ్యే విజయ్ గోట్లో 40 సెకన్ల పాటు అలా ఓ పాటలో మెరిశారు త్రిష. ఈ ఒక్క బీట్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఇవే స్టెప్స్ 20 ఏళ్ల కింద గిల్లీలో చేశారు ఈ జోడీ. 40 ప్లస్లో మాయ చేస్తున్న మరో హీరోయిన్ Manju Warrier. ఈ పేరు తెలుగులో తక్కువగానే పరిచయం. కానీ తమిళ, మలయాళంలో మాత్రం చాలా పాపులర్. 1995లోనే హీరోయిన్ అయ్యారీమె. అంటే ఈ పాటికి అమ్మ, అత్త పాత్రలకు సెట్ అయిపోవాలి. కానీ 2024లోనూ అంతే అందంతో హీరోయిన్గా నటిస్తున్నారు Manju Warrier. తాజాగా రజనీ వేట్టయాన్లోనూ ఉన్నారీమె. పాటలో రజనీ ఉన్నా మంజు వారియర్నే హైలైట్ చేస్తూ రీల్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఆ స్థాయిలో మాయ చేస్తున్నారు 46 ఏళ్ల మంజు. నయనతార కూడా 40కి చేరువలోనే ఉన్నారు. ఈమె క్రేజ్లో సగం కూడా ఈ జనరేషన్ హీరోయిన్లకు లేదు. ఇక 42 ఏళ్ల వయసులో అనుష్క సైతం తన అందంతో మ్యాజిక్ చేస్తున్నారు. అందుకే మరి వీళ్లను అందం తింటున్నారా అని అడిగేది.